ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు రోజు మీద పన్నెండు లీటర్ల నుండి ఇరవై లీటర్లు పాలిచ్చే గేదెలు అయితే రాజేష్ డైరీ ఫామ్లో దొరుకుతాయండి. చూడండి, ఇదిగోండి, ఇది ఇరవై లీటర్లు అవుతుందండి. ఏంటానికైతే నాలుగైదు రోజులు టైం ఉంది. అలాగే ఇదైతే బన్నీ గేదె అండి. ఇది కూడా ఒక పదహారు లీటర్లు అవుతుందండి. ఏంటానికి ఒక వారం టైం ఉంది. ఈ గేదె అయితే చూశారు కదండి, సెకండ్ లాక్టేషన్ ఇది. ఇది కూడా ఒక ఎనిమిది ఎనిమిది అవుతుందండి. పొద్దుగది చూడండి, ఇది కూడా హెవీ సైజ్ అని చూడండి, సైజ్ ఎంత సైజ్ ఉందో గేది. ఇది కూడా రెండు పూటల మీద ఒక పద్నాలుగు పదిహేను లీటర్లు అవుతుందండి. చూడండి, మీకు ఎవరికైనా గేదెలు కావాలితే మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. వచ్చి రెండు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు. గేదె ఏదైనా తేడా వచ్చినా గేదె గేది మీకు గేదె గేదె అయితే మార్చిస్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మీకు తెలంగాణ ఎక్కడికైనా తొమ్మిది వేలకే నేను పంపించడం జరుగుతుంది. నా సొంత వెహికల్స్ అయితే ఉన్నాయి. చూసుకోండి, నా డైరీ ఫామ్లో గేదెలు చూడండి, ఏ విధమైన క్వాలిటీ గేదెలు ఉన్నాయో, అడ్డర్ క్వాలిటీ కానీ అన్నీ చూసుకోండి. మీరు ఒకసారి వచ్చి మా గేదెలు చూసుకుని వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఇంటి దాకా దింపి బాధ్యత అయితే మా బళ్ళు మా ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉన్నాయి, మేము చూసుకుంటాం. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని వచ్చి తీసుకెళ్ళటం అనేది మా కారు వస్తుంది, తీసుకెళ్ళటం అనేది జరుగుతుంది మా ఫామ్కి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, Rajesh Dairy Farm. చూశారు కదండి ఈ గేదెలు చూడండి, ఈ సైజ్ చూడండి, హెవీ సైజ్ గేదె. ఈ టైప్ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు రేటు ఎంత అంటే తొంభై నుంచి లక్ష నలభై వేలు వరకు ఉంటాయి మా దగ్గర గేదెలు. పాలు వచ్చి పన్నెండు నుంచి పదహారు లీటర్లు గ్యారంటీకి ఇస్తాయి. ఏదైనా పాలు ఇవ్వకపోతే గేదె గేదె మార్చేస్తానండి పదిహేను రోజుల్లోగా. ఉంటాను సార్, నమస్తే.